Hi friends, welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవై విడత డబ్బులు అనేది కూడా దాదాపుగా ఇరవై రెండు వేల కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయబోతున్నారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వెంటనే అయితే పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా తొమ్మిది పాయింట్ ఆరు కోట్ల మంది రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా విడుదల చేసింది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే దాదాపుగా నలభై లక్షల పైచిలకు రైతులు అనేది కూడా పీఎం కిసాన్కి సంబంధించి అర్హత పొందిన వారైతే ఉన్నారు. ఇక వీరందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఒక ముఖ్య ప్రకటన అయితే చేసింది. ఇక రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలని అయితే తెలిపింది. ఇక ఈకేవైసీ ఎలా కంప్లీట్ చేసుకోవాలో కూడా క్రిందటి వీడియోలో డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి డైరెక్ట్గా మీరు మీ యొక్క ఆధార్ నెంబర్, మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేశారంటే ఓటీపీ అనేది కూడా రావడం జరుగుతుంది. ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేశారంటే కేవైసీ అప్డేట్ అనేది కూడా అయిపోతుంది. ఇక మీకు ఒకవేళ ఏమైనా తెలియనట్లయితే దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి కేంద్రాలని సంప్రదిస్తే నేరుగా అక్కడ ఈకేవైసీ అనేది కూడా బయోమెట్రిక్ ద్వారా రైతులకు చేయించడం జరుగుతుంది. ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారంటే నేరుగా మీ యొక్క ఖాతాలలో రెండు వేల రూపాయలు అయితే ఎటువంటి లంచం లేకుండా డైరెక్ట్గా డీబీటీ పద్ధతిలో రైతుల ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది. ఇక నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందలేరని, అలా పొందకపోతే ఖచ్చితంగా వారికి నేరుగా ఖాతాలలో డబ్బులు జమవు, అంతేకాకుండా అనర్హుల జాబితాలో కూడా వారి పేరు నమోదు చేసుకుంటారని అయితే కేంద్ర ప్రభుత్వం పదే పదే తెలపడం జరిగింది. ఇక దీనికి సంబంధించి కూడా ఈరోజే చివరి తేదీగా ప్రకటించారు. వెంటనే ప్రతి రైతు కూడా పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా పొందుతున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈకేవైసీ అయిందో లేదో కూడా వెంటనే మీ యొక్క స్టేటస్ని నేను క్రిందటి వీడియోలో కూడా డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ ఓపెన్ చేసి మీ యొక్క స్టేటస్ అనేది కూడా వెంటనే కూడా చెక్ చేసుకోవచ్చు. నిర్లక్ష్యం చేశారనుకోండి ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికైతే అనర్హులవుతారు. ఇక డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీరు మీ యొక్క స్టేటస్, అదేవిధంగా ఈకేవైసీ ఎలా చేసుకోవాలో కూడా అక్కడ తెలియజేశాను కాబట్టి ఓపెన్ చేసి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. అలాగే మీ యొక్క స్టేటస్ అనేది కూడా చెక్ చేసుకోండి. స్టేటస్లో మీ పేరు నమోదై ఉంటే ఖచ్చితంగా పీఎం కిసాన్కి సమ్మా సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకైతే డబ్బులు అనేది కూడా జమ కావు. వెంటనే కూడా పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు పొందడానికి ఈకేవైసీ వెంటనే చేయించుకోండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల కాబోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా పీఎం కిసాన్ నిధులు అనేది కూడా పొందుతున్నటువంటి రైతులకు మాత్రమే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం తెలియజేసింది. దయచేసి ఈకేవైసీ ఎవరైనా చేయించుకున్నట్లయితే వెంటనే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా వెంటనే కూడా వీడియోస్ని పొందాలనుకుంటే వెంటనే పైన గంట సింబల్ ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేయండి. Thank you.